చూసారా, గోల్డ్కి ఏమాత్రం తీసిపోకుండా చాంద్బాల్ ఇయర్ రింగ్స్ అండి. ఎంత బాగున్నాయి కదా. 14 carats gold plated earrings అనమాట ఇవి. జస్ట్ 1100 రూపీస్కేనండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కాంబో అనమాట. రామ్ పరివార్ వస్తుంది, అలాగే మీకు కంటే వస్తుందండి. చూడండి ఎంత బాగుందో. మీకు కావాలంటే సింగిల్ కూడా అవైలబుల్గా ఉంది. అంటే ఉట్టి రామ్ పరివార్ కావాలన్నా అవైలబుల్గా ఉంది, ఉట్టి కంటి కావాలన్నా అవైలబుల్గా ఉంది, ఇట్లా కాంబోలో కూడా అవైలబుల్గా ఉంది అనమాట. ఆల్రెడీ నేను సింగిల్ రామ్ పరివార్లు కంటేలు ఇంతకుముందు షార్ట్లో అప్లోడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఆల్రెడీ అప్లోడ్ చేశాను వాటిని, ఒకసారి చెక్ చేయండి. ఇందులో మీకు మంచిగా ఇది లాంగ్ వస్తుంది, అలాగే కంటే వస్తుంది, 2 pairs of ear ring. నచ్చిన వాళ్ళు వెంటనే నేను వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను కదా, అక్కడికి వెళ్ళి ఆర్డర్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో. మీకు సింగిల్ పీస్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి బీడ్స్ అనమాట. మీకు మంచి రామ్ పరివార్ వస్తుంది, రిమూవబుల్ లాకెట్ అనమాట. లాకెట్ లేకుండా కూడా వేసుకోవచ్చు. Just 1299 free shipping. Order చేసుకోవాలంటే వాట్సాప్.